మరియు మిగతా కార్యవర్గ సభ్యులు, వేదికను అలంకరించిన పెద్దలు, నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రముఖ స్థానంలో ఉన్న ఈరోజు నా సోదరుడు పిసిసి, ఈరోజు ఇంత మహత్తరమైన పద్మశాలి కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కులం కులం ఒక రకంగా బలం, ఒక రకంగా బలహీనం. ఈరోజే ఇజ్రాయెల్ అధ్యక్షుడు అన్నాడు, బలం బలం ఉంటేనే శాంతి ఉంటుంది. హిందువులమందరం బలం ఉంటేనే శాంతి ఉంటుంది. కులం తన వర్గాన్ని ఎదుగుదలకు తోడ్పడాలి, కాదు తన వాళ్ళనే స్వార్థానికి వాడుకోవడం కాదు. కడుపులో ఒకటి, కడుపులో కత్తులు, బయట కౌగిళ్ళు. ఈరోజు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఓకే, ఏ కుల సంఘమైన చివరికి రాజకీయ అవకాశాలకే చివరికి కనెక్ట్. నేను చెప్పేది ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏ కులంలో అయినా బలహీనులను బలహీనులను మన స్థాయికి తీసుకురావాలి. అన్ని కులాలలో బలహీనులు ఉన్నారు. ముఖ్యంగా పద్మశాలిలో చాలామందికి తెలియని, ఇంతకుముందు నేను రాజకీయ సభలలో చెప్పిన ఒక బలమైన చరిత్ర, ఒక ఘనమైన చరిత్ర. ఈ నిజాం రాజ్యానికి ఎదురొడ్డి పోరాడిన నల్ల వెంకటేశ్వర లాంటి వాళ్ళు చాలా మందికి ఇప్పుడు యువతకు తెలియదు ఈ పద్మశాలి సంఘం ఎంత ఒక బలమైన దేశభక్తి గల ఈ రక్తం అనేది. రోజు రోజుకు బలహీనపరిచారు పద్మశాలీలు. నిజాం విముక్తి కావడానికి ఈ దేశ స్వాతంత్రంలో పాలు పంచుకున్న కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి దాంట్లో కూడా ప్రముఖ వాళ్ళకు దక్కాల్సిన గౌరవం దక్కలేదు, దక్కాల్సిన స్థానం దక్కలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పోస్టులకే కొట్లాడుతున్నాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మంత్రి పదవి రిజైన్ చేసిండు కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈ చరిత్ర చెప్పాలి మీ వాళ్ళకు. ఇది గతమెంతో ఘనకీర్తి కలిగిన చరిత్ర జాతి అని చెప్పాలి. ఈ రోజు ఆడొక్కడు ఈడొక్కడు నేను దానికి రాజీనామా చేసినా దీనికి రాజీనామా చిన్న చిన్న పిట్ట కథలు చెప్తారు. అట్లాంటి యోధులను కన్నా జాతి. ఏదైనా అవకాశాలు పోరాడితేనే వస్తాయి, దేయిస్తే రావు. మీరు అనుకుంటున్నారు రాజకీయాలలో కూడా అడుక్కుంటే రావు, లాక్కుంటే వస్తాయి, లాక్కుంటే వస్తాయి. బీజేపీని అరేంజ్ ఇచ్చారు, బలవంతులు లాక్కుంటాడు. రేపు అధికారంలో కూడా మీరు అనుకుంటున్నచ్చు డబ్బులు మన సీట్లు. ఫస్ట్ డబ్బు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నది రాజకీయాలలో. కులం కన్నా ఎక్కువ బలమైనది ధనం. కాబట్టి రాజకీయాలలో ఎవరికైతే ఆలోచనలు ఉన్నాయో కొన్ని వనరులు కూడా సమకూర్చుకొని ఏ రకంగా ఉపయోగపడాలి. కష్టపడేవాడిని వాళ్ళ కళ్ళ కానరాకుండా చేస్తారు, జాతిని ఏకత చేసిన మళ్ళీ దూరం పెడతారు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర రాజకీయ రంగంలో కూడా చాలా పెనుమార్పులు వచ్చినాయి. ఇంకా రిజర్వేషన్స్ అవన్నీ అన్నగారు చెప్తారు, ఫార్టీ టూ పర్సెంట్ అవన్నీ విషయాలు వాళ్ళు చెప్తారు అధికార పార్టీ కాబట్టి. కానీ ఏదైనా ఆ ఫార్టీ టూలో కూడా లేనోడు రావడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఉన్నోడు ఉన్నోడు అయితే మేమేమి ఒకటి ఏదైనా ఏదైనా చూసి మళ్ళీ కోటీశ్వరం తీసుకొస్తారు. కాబట్టి సామాన్యులు రావాలి, బలహీనులు రావాలి. ఎందుకంటే నేను ఒక మేధావి చెప్తున్నాడు, అవి తెలంగాణలో మొత్తం ఎంటైర్ ఐఏఎస్లో ఎలిజిబుల్ అయిన ఇద్దరు మాత్రమే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నారు, అరవై మంది కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకున్నారు. ఆయనకి ఏముంటుంది సమాజం మీద ప్రేమ? అరాచకం, అణిచివేత అణిచివేయబడలేదు, పేదరికం చూడలేదు, గ్రామీణం చూడలేదు. కాబట్టి చదువులో కూడా మేము అప్పుడే ప్రభుత్వాన్ని కూడా ఎందుకు చెప్తున్నామంటే ముఖ్యంగా బలహీన వర్గాలు ఎక్కడ ఉంటాయి అట్లాంటి చోట ఎక్కువ మనం దృష్టి పెట్టాలి. విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు. పల్లెలలో ఉండేది అంతే ఇవే బీసీ కులాలు. కాబట్టి మీరు కూడా అన్ని వ్యాపార రంగాలతో పాటు రాజకీయ రంగాలలో ఇంకా మళ్ళా చివరిగా చెప్తున్నా, ఈ మధ్యన చాలా మంది డిస్కషన్ చేస్తున్నారు. ఒక్కడనే ఒక్కడనే మొన్న మహేష్ అన్న నేను ఇద్దరం జీ తెలుగు డిబేట్లో ఉన్నాం. ఆ రోజు బహిరంగంగా చెప్పినండి, సార్లు మేము మస్తు వెళ్ళాం, రెడ్డిలు అయిపోయినరు, ఎల్మోళ్ళు అయిపోయినరు, కమ్మోళ్ళు అయిపోయినరు, ఇక ఇక్కడ నుంచి బీసీల కింద ఒక ఇరవై ముప్పై ఏళ్ళు అని చెప్పిన బహిరంగంగా ముఖ్యమంత్రి పదవి. తెలంగాణలో మొదలు మాట్లాడిన ఒక మాట్లాడిన ఎమ్మెల్యే నేను. ఏమైంది? మూడు నాలుగు సార్లు ఒకసారి తినండి, రెండు సార్లు తినండి, ఏం గొప్పలు ఉంది? ఈ ఆలోచన అందరిలో రావాలి.
కాబట్టి మీరు కూడా దయచేసి మీ బిడ్డలను మీరు రక్షించుకోవడం నేర్చుకోండి. సభలు పెట్టేదారు, మీ వాళ్ళు పోటీ చేస్తే ఓడగొడతారు. మీలో ఐక్యత లేనన్ని రోజులు డబ్బున్నోడు అగ్రవర్ణాలు ఆడుకుంటూనే ఉంటారు మిమ్మల్ని. నేను చెప్తున్నాను కదా, చెప్పాను, నా దగ్గరికి వచ్చినట్టు చెప్పినా, మీరు ఎప్పుడైతే మీ కులంకు బలం అవుతారో మీ వాళ్ళని ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్ళాలి. ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్తే మరి మీ జాతి గురించి ఆలోచిస్తారు. పేగు బంధం కదా, పేగు బంధం ఉంటుంది. ఏముంటుంది వేరు? బీసీ అయితే బీసీ బిడ్డ కొద్దిగా బీసీల గురించి బీసీ హాస్టల్, ఎస్సీ బిడ్డ అయితే ఎస్సీ హాస్టల్. ఎవరుంటాడు ఎస్సీ హాస్టల్లో? బీసీ హాస్టల్ ఎవరుంటాడు? గవర్నమెంట్ హాస్పిటల్, ఇవన్నీ ఎవరు? మధ్య తరగతి, బడుగు బలహీన వర్గాలు, ఈ వీటిలన్నీ రావాలంటే రాజకీయ అధికారంలో బీసీల ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం ఉంది. ప్రకటనలకు రాజకీయాలకి వాడుకోకుండా ఏ ప్రభుత్వం ఉన్నా బీసీల చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే కొంత సమస్య పరిష్కరించవచ్చు. మిగతా విషయాల్లో ఏదున్నా వ్యాపార రంగంలో కూడా నిలదొక్కుకోవాలి మీరు. వ్యాపార రంగం కావచ్చు, ఇంకా ప్రొఫెషనల్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, ఎస్పీస్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ప్రతి దాంట్లో ముఖ్యంగా తెలంగాణలో ప్రధాన కులమైన పద్మశాలి నుంచి చాలా మంది రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకు దక్కాల్సిన స్థానం సుమారు వాళ్ళకు దక్కాల్సిన దాంట్లో నైంటీ పర్సెంట్ అవకాశాలు దక్కుతలేవు. కాబట్టి ఇక ముందైనా మీరందరూ ఒకటి ఉండి మీ జాతిని ఎక్కడెక్కడైతే రాజకీయ అవకాశాలు వస్తాయి బలంగా నిర్మించుకోండి, బలంగా ఉన్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టే ప్రయత్నం చేయండి. చేసితేనే మీ జాతి గురించి ముందుకెళ్తారు, మీకు సంబంధించిన పథకాలు ముందుకెళ్తాయి. కాబట్టి నేను మనస్ఫూర్తిగా రాబోయే రోజులలో రాబోయే ప్రభుత్వంలో కూడా బీసీ ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు.